ఈ మధ్య కాలంలో రాజకీయాలకు అర్థం తెలియని వాళ్ళు సంకుచితంగా ఆలోచించే వాళ్ళు అట్లాంటి సంస్కృతి తెచ్చింది తప్ప ఇప్పుడు నా అనేక సంవత్సరాల అనుభవంలో అధికార పార్టీలైనా ప్రతిపక్ష పార్టీలైనా ఏ పార్టీలైనా కూడా కలిసిమెలిసి మాట్లాడుకునే పద్ధతి ఒకరినొకరు గౌరవించుకునే ప్రేమించుకునే పద్ధతి బ్రహ్మాండంగా ఉండే ఈ మధ్య నేను అనకూడదు కానీ తెలంగాణ వచ్చినాక ఆ సాంప్రదాయం పోయి నాయకుల మధ్య విద్వేషాలు వైషమ్యాలు తిట్ల పురాణాలు చూసిన తర్వాత రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు అంటున్నారు మేము కొంత సంస్కారవంతంగా అనే విషయం మర్చిపోకండి మాకు కూడా స్పోర్ట్స్మెన్ స్పిరిట్ ఎట్లా ఉన్నానో రాజకీయాల్లో కూడా ఆ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ని మేము కూడా అమలు చేస్తున్నాం రెండవది ఓడిన వాళ్ళు గెలిచిన వాళ్ళు గ్రౌండ్లోనే ఎట్లా అభినందించుకొని గొప్పగా చూసుకునే తత్వం ఉండదు రాజకీయాల్లో అంతకంటే ఎక్కువ మ్యాచ్యూరిటీ లెవెల్స్ ఉండాల్సిన అక్కడ ఉన్నది అది రాకపోతే రాజకీయాలకు అర్థం లేదు కాబట్టి రాజకీయ నాయకులు అంటే సంకుచితవాదులు రాజకీయ నాయకులు అంటే మానవ సంబంధాలు లేని వాళ్ళు అనేటువంటి భావన ముందు ముందు ఉండకూడదని కోరుకుంటున్నాను నేను కార్డినల్ కప్ పేరిట అరుణ్ రాజు గారు గత ఇరవై ఏళ్ళుగా ఇరవై ఏళ్ళుగా క్రీడల్ని మనం మర్చిపోతున్నటువంటి ఆ ఆటల్ని కాపాడుకోలేనటువంటి కాన్సెప్ట్లో భాగంగా ఇక్కడ ఫుట్బాల్ మ్యాచ్ గత ఇరవై ఏళ్ళుగా వారు నిర్వహిస్తూ ఉన్నారు దానికి పెద్దలు ఈ దీంట్లో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ముఖేష్ గారు కావచ్చు అమల్ రాజ్ గారు కావచ్చు షబ్బీర్ అలీ గారు కావచ్చు అంటే మన ఆనిమూత్యాలు ఫుట్బాల్ రంగంలో అనేక సంవత్సరాలుగా భారత్ పక్షాన ఆడి గొప్ప గొప్ప మెడల్స్ తెచ్చినటువంటి గొప్పవాళ్ళు వాళ్ళు వారు కూడా ఇక్కడ ఉన్నారు మా మిత్రులు దయాకర్ గారు వారి సతీమణి గారు వారు మా మిత్రులే రాజకీయాల కోసం టీవీల ముందు మాట్లాడుతారు కావచ్చు కానీ అప్పుడప్పుడు తప్పకుండా మేమంతా తెలంగాణ ఉద్యమం కాళ్ళం మా జీవకర్ణ గారేమో నాకు ముప్పై రెండు ఏళ్ళుగా పరిచయం ఉంది వారి ఇలాఖాలోనే నేను బతికినా నేను వారి చైర్మన్గా ఉన్నాడు మున్సిపల్ చైర్మన్ ఉన్నాడు నేను బతికినా ఇంకా మిగతా పెద్దలు మా మిత్రులు వేణుగోపాల్ రెడ్డి గారు వచ్చిండ్రు సురేంద్ర రెడ్డి గారు వచ్చిండ్రు రెడ్డి గారు వచ్చిండ్రు ఇంకా అనేక మంది పెద్దలున్నారు రా రాజా గారు శివకుమార్ గారు ఇంకా పెద్దలు ఎవరైనా ఉంటే క్షమించండి ఈ ఫాదర్ మరిరెడ్డి గారు ఇక్కడ చాలామంది అంటే ఇప్పటికీ మన పాత సాంప్రదాయబద్ధకమైనటువంటి ఆటల్ని తిలకించడానికి ఆదరించడానికి క్రీడాకారులు ఆడుతున్నప్పుడు ప్రోత్సహించడానికి వచ్చినటువంటి మా మిత్రులందరికీ పేరు పేరిన నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం నేను ఒక్క మాట మాత్రం చెప్పదలుచుకున్న అల్లురాజు గారు ఈ మధ్య చాలా ఎదిగిన మనని మాట్లాడుతూ ఉన్నాం మాట మాట్లాడితే టుడే ఈజ్ ద ఎరా ఆఫ్ కంప్యూటర్ సైన్స్ అని రాకెట్ చెప్పి మాట్లాడుకుంటున్నాం కానీ ఎంత రాకెట్ యుగమైనా ఎంత సైన్స్ సైంటిఫిక్ యుగమైనా ఎంత లెక్కల సంపద యుగమైనా ఆర్థిక వ్యవస్థ ఇంత గొప్పగా అంత గొప్ప అని చెప్పినప్పటికి కూడా నా దృష్టిలో నా వ్యక్తిగతమైన దృష్టిలో ఏ వ్యవస్థ అయితే ఏ దేశమైతే దేశమంటే మట్టి కాదనేది చెప్పినామో మనం ఆ దేశంలో ఉన్న ప్రజల ఆరోగ్యం బాగలేకుండా అంటే ఆ లైఫ్ క్వాలిటీగా లేకుండా ఆ దేశం ప్రశాంతంగా ఉన్నట్టు కాదని భావిస్తాను నేను నా దృష్టిలో ఏ దేశంలో అయితే పౌరులు సుఖంగా సంతోషంగా ప్రశాంతంగా స్వేచ్ఛగా మనగలుగుతారో జీవించగలుగుతారో ఆ దేశమే గొప్పదని చెప్పి నన్ను నమ్మే దాంట్లో నేను ఒకరిని కాబట్టి ఇవాళ మనం ఎంత చెప్పుకున్నప్పటికీ ప్రపంచంలో మానవ సంపద కలిగిన దేశం భారతదేశం అని చెప్పి నమ్ముతున్నాము ఆ మానవ సంపద క్వాలిటేట్గా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము ప్రపంచంలో ఎక్కడిపోయినా భారత్లో యువశక్తి కలిగిన దేశం అని చెప్పి గమ్ మనం గొప్పలు చెప్పుకుంటున్నాము ఇవాళ ఆ యువశక్తి క్వాలిటేటిగా ఉండాలి అంటే ఎడ్యుకేటివ్గా ఉండాలి ఆ మానవ సంపద ఆరోగ్యవంతంగా ఉండాలి అప్పుడే ఈ దేశం ఇలా పురోగమించడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి దాంట్లో ప్రధానమైంది ఎలా ఆటలుగా నేను భావిస్తా ఉన్నా ఈ మధ్యకాలంలో పిల్లలకి చిన్నప్పుడు మేము చిన్నప్పుడు స్కూల్లో పోతున్నప్పుడు ప్రతి స్కూల్కి గ్రౌండ్ ఉండేది ప్రతి స్కూల్లో పీఈటీ మాస్టర్ ఉంటాడు ప్రతి స్కూల్లో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ ఉండేది పీరియడ్ ఉండేది అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా క్రీడలు లేని స్కూల్ లేదు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ లేని స్కూల్ లేవు ఎంతమంది పిల్లలున్నా కూడా ఆనాడు చెడు అలవాట్లకు బానిస కాకుండా స్కూల్ అంటే ఒక పవిత్రమైన ఆలయంగా ఆటలంటే తప్పకుండా చదివెంత ఇంపార్టెంటో ఆటలు కూడా అంత ఇంపార్టెంట్ అనే పద్ధతిలో ఆచరించాం అందుకని ఆనాడు ఎంతమంది పిల్లలున్న కుటుంబంలో ఎక్కడోడక్కడ ఆడుకున్నాడు ఎక్కడోడక్కడ చదువుకున్నాడు ఎక్కడో పెద్దగా ఇల్లు కానీ మరి ఇద్దరే పిల్లలు ఉంటారు ఇలా ప్రతి కుటుంబంలో ఆయనకు ఆటలు పాటలు ఉండవు ఆ కార్పొరేట్ స్కూల్లో వేసేస్తాం ఆ నాలుగు ఇంగ్లీష్ మొక్కలు మాట్లాడే సంతోషపడతాం కానీ రోడ్ల పక్క పంటి రోడ్ల పక్క పంట ఉన్నటువంటి పెద్ద పెద్ద బిగ్ బిల్డింగ్లలో స్కూళ్ళు కాలేజీలు నడుస్తూ ఉంటాయి తప్ప ఎక్కడ స్పోర్ట్స్ లేవు స్పోర్ట్స్ మాస్టర్లు లేరు ఏమైనా చదువు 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 తప్ప ఇంకోటి లేదు అంటే మనిషికి చదువు అంటే కేవలం మార్కుల పట్టికనే స్థాయికి దిగజార్చి ఏ స్పోర్ట్స్ అయితే విస్మరిస్తూ ఉన్నామో ఏ స్పోర్ట్స్ అయితే మానవ వికాసానికి ఏ స్పోర్ట్స్ అయితే క్వాలిటీ మానవ ఎదుగుదలకు దోహదపడతాయో వాటిని విస్మరిస్తూ ఉన్నారు నాకు అదృష్టం అంటే ఇంకా ఈ దేశానికి కూడా గొప్పతనం ఏంటంటే ఈ మధ్య కాలంలో నరేంద్ర మోడీ గారు ఇట్లాంటి రంగాలు విస్తరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అక్కడక్కడ సంఘ సంస్కర్తలు శ్రేయులాసులు ఇట్లాంటివి వేసుకొని ఇలా స్పోర్ట్స్ని కండక్ట్ చేసేటువంటి ప్రయత్నం కాపాడే ప్రయత్నం చేస్తున్నట్టు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ అరుణ్ రాజు గారు ఈ వీటిని మరింత గొప్పగా కొనసాగించాలని చెప్పి కోరుతున్నాం రెండవది మనం ఈ రోడ్డు నేను ముప్పై రెండు నెలలుగా పోతున్నా ఆ తిరుమలగిరికి పోగానే పది నిమిషాలు ఆగిపోతుంది ఈ మధ్య కాలంలోనే అంటే మిలిటరీ అనగానే అదేదో మనకు సంబంధం లేనట్టుగా ప్రజలకు సంబంధం లేనటువంటి పద్ధతులు ఉండే ఈ మధ్యకాలంలో చూసిన నరేంద్ర మోడీ గారు ఒక నూట డెబ్బై ఐదు ఎకరాల జాగ పోయినప్పటికి కూడా ఇక్కడ ఈ కారిడార్ని జూబ్లీ బస్ స్టాండ్ నుంచి మొదలుపెట్టి మా షామిర్పేట వరకు అదేవిధంగా ఇక్కడ సిగినబ ప్యారడైజ్ నుంచి మొదలుపెట్టి ఇవాళ మేడ్చల్ వరకు ఫ్లైఓవర్ల నిర్మాణానికి సహకరించి నూట డెబ్బై ఐదు ఎకరాలు పోయినప్పటికీ ప్రజల అవసరార్థం అని చెప్పి భావించి వారు ఇచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం నిజంగా రెండైతే ఈ ప్రాంతంలో ఎంతో రిలీఫ్ ఉన్నట్టు ఆస్కారం ఉంది ఆఫీసులో పనిచేసే గంటల కంటే ఆఫీసుకు పోవడానికొన్ను వచ్చేదానికి అన్ని గంటలు టైం పట్టేది ఏడుపత్ర దుఃఖం వచ్చే పరిస్థితి ఉండే వాళ్ళు అది క్లియర్ అవుతున్నందుకు సంతోషం ఈ ప్రాంత ప్రజానికానికి ఈ ప్రాంత ప్రజానికానికి ఆ చర్య ఆ నిర్ణయం గొప్పగా దోహదపడుతుందని చెప్పి ఆశిస్తూ ఇవాళ మరొకసారి క్రీడాకారులకి క్రీడాకారులను ప్రోత్సహించడానికి వచ్చిన నుండి మా శ్రే వీళ్ళ శ్రేయులందరికీ కూడా పేరు పేరును ధన్యవాదాలు తెలుస్తూ సరిదికున్నా నమస్కారం